హలో అందరికీ, అందరు ఎట్లున్నారు? బాగున్నారా? ఇవాళ వచ్చేసి మన వ్లాగ్ usirikaya pachadi అండి. ఇక్కడ నేను చూపిస్తున్న ఆయిల్ ప్యాకెట్ గ్రౌండ్నట్ ఆయిల్ అంటే పల్లి నూనె. ఉసిరికాయలు మనం వేయించుకోవడానికి ఈ ఆయిల్ వేడి చేస్తున్నాను నేను. మనం ఉసిరి పచ్చడికి కావాల్సిన మెంతులు అందులో మనం పౌడర్గా చేసుకొని వేసుకోవాలి కదా, జీలకర్ర, ఆవాలు, మెంతులు దానికి సరిపడే అన్ని తీసుకున్నానండి. తీసుకొని నేను వేయించి పక్కకు పెట్టాను. తర్వాత వేడయ్యాక ఇది పల్లి నూనె. మనం పచ్చడి చేసుకునేటప్పుడైనా కూడా మనం ఫస్ట్ ప్రిపేర్ చేయాల్సింది ఏంటంటే పల్లి నూనె తీసుకుంటే స్మెల్ బాగుంటుంది, మంచిగా ఉంటుందండి పచ్చడి. ఇక్కడ ఉసిరికాయలు ఆయిల్లో బాగా మంచిగా ఫ్రై అయినాక ఎల్లిపాయలు కూడా కొన్ని మనం తినడానికి సైడ్కి పంట కింద పెడితే టేస్ట్ బాగుంటుంది కదా. ఎల్లిపాయలు ఆ కారం కానీ ఆ పులుపు కానీ ఆ పచ్చడి ఫ్లేవర్ అంతా తలిగి ఉసిరికాయ అంటే ఊరినాక మనకి టేస్ట్ బాగుంటుంది ఎల్లిపాయ అని చెప్పి తినడానికి వేసుకోవాలి. ఇక్కడ దానికి సరిపడేంత సాల్ట్ అవన్నీ వేసుకోవాలి. ఎల్లిపాయలు కొన్ని మనము పోపుకి దంచేసుకోవాలి, కొన్ని చట్నీలో తినడానికి కూడా బాగుంటుందని చెప్పి వేసుకుంటామండి. ఇక్కడ మనము ఉసిరికాయ పచ్చడికి అయిపోయినాక పోపు పెట్టుకుంటున్నాము. ఆవాలు, జీలకర్ర, కొన్ని మెంతులు వేసుకున్నా కూడా బాగుంటుంది. ఇక్కడ ఎల్లిపాయ ఇందాక చెప్పినట్టు దంచినవి వేస్తున్న పోపుకి మరీ బ్రౌన్ కూడా కావద్దండి, లైట్గా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కాకముందు మనం తీసేయాలి. పచ్చడి పోపు పెట్టుకునేప్పుడు లైట్గా తీసేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ ఆయిల్ని మనం చట్నీలో ఇంతకుముందు ప్రిపేర్ చేసుకున్న దాంట్లో వేసి ఇట్లా ఉండాలండి ఎల్లిపాయలు. మరి మొత్తం దాన్ని బ్రౌన్ కూడా చేసుకోవద్దు. ఇక్కడ మనం జీలకర్ర, మెంతులు, ఆవాలు పౌడర్ పట్టిందని వేసి కలుపుకొని పక్కకు పెట్టాము. ఉప్పుతో పాటు నిమ్మకాయ రసం కూడా పెట్టుకున్నాము పిండేసుకొని. ఫస్ట్ టైం మనం అందులో ఈ సీడ్స్ అన్ని తీసేసి పెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి మనం చల్లగా అయినాక మనం కారపొడిని ఇందులో వేసుకుంటున్నాం. సరిపడేంత కారపొడి, ఉప్పు తీసుకొని ఇక్కడ ఆయిల్లో కలిపేస్తున్నాను నేను ఎల్లిపాయలతో పాటు. అది మరీ వేడిగా ఉన్నప్పుడు మాత్రం వేసుకోవద్దండి. కొంచెం ఆయిల్ చల్లగా అయిపోయినాక సైడ్కి తీసుకొచ్చుకొని అప్పుడు మనం ఇందులో మిర్చి పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనము ఉసిరికాయకి ఎక్కడైతే మనం ఉసిరికాయల్లో ఫ్రై చేసుకొని పెట్టుకొని అందులో మిగతా పౌడర్లను కలిపి పెట్టుకున్నాం కదా, దానికి యాడ్ చేస్తున్నాము. కానీ మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్ usirikaya pachadi, నిల్వ పచ్చడి. చాలామంది అయితే ఎక్కువ కాయలతో పెట్టుకుంటారు. ఇక్కడ మనము వక్కలుగా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టాము, కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉందండి. మీకు ఈ వ్లాగ్స్ కనుక నచ్చినట్లయితే please like, share, subscribe and comment please. Comments కూడా నెగిటివ్గా కాదండి, పాజిటివ్ వేలో కొంచెం థింక్ చేసి పెట్టండి కమెంట్ చేసేటప్పుడు. ఎవరైనా మనుషులే కదండి, కమెంట్స్ని, నెగిటివ్ కమెంట్స్ని రిసీవ్ చేసుకోవడం అంటే ఎవరికైనా ఇబ్బందిగా ఉంటుంది కదా. అందుకని నేను మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను, నెగిటివ్గా మాత్రం కమెంట్ చేయకండి ప్లీజ్. ఏదైనా కొంచెం ఏదైనా మిస్టేక్స్ ఉంటే మాత్రం మాకు మెసేజ్లో కమెంట్స్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి, అంతే. మేము దాన్ని మళ్ళీ మేము సాల్వ్ చేసుకుంటాం, లేదా మేము ఇంకొంచెం బెస్ట్గా ట్రై చేయడానికి ట్రై చేస్తాము. ఇక్కడ వచ్చేసి లాస్ట్కి నిమ్మకాయ రసం యాడ్ చేస్తున్నాం. నిమ్మకాయ రసం ఎప్పుడైనా కూడా సీడ్స్తో వేయొద్దండి. మనం తీసి గిన్నెలో పక్కకి మనం కట్ చేసుకొని పిండేసి పక్కకి పెట్టుకొని వేయాలి మనం. అట్లయితేనే బాగుంటుంది. ఆ సీడ్స్ అందులో పడితే మనం తినేటప్పుడు కొంచెం చేదుగా వస్తుంది.
నా ఛానల్ నేమ్ Swetha's World అండి.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అందరికీ. నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం.